వాడు పని చేసి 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 వాడి శరీరం అనేది పూర్తిగా అలసిపోతే వాడికి ఒక గంట
పరమనారాయణం
మాగమోక్తం జపీ సాంగం జాతం మాగమోక్తం పూజాది భవంతో.
రామం దేవదేవం భజే భావం.
ఆ యొక్క బడిలిక అంటే ఆ యొక్క అలసత్వం అనేటువంటి తీర్చుకోవడం కోసమే. అలాగే మనకు కూడా విశేషమైనటువంటి ఒక ఆశీర్వాదం
ప్రార్థన
అందరూ కూడా జన్మలో ఆ పార్వతీ అమ్మవారి, దుర్గా అమ్మవారి పాదకమలంలో ప్రార్థన. ఈ రోజుల పాటు మనం ధ్వజారోహణ చేసిన ఆ యొక్క బడిలిక అంటే ఆ యొక్క అలసత్వం అనేటువంటి తీర్చుకోవడం కోసమే.
ఓం నమ శివాయ. రెండు రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల ప్రజలకు, విచ్చేసినటువంటి భక్తాదులకు, హిందూపురం నియోజకవర్గ ప్రజలకు, లేపాక్షి మండల ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అతిథి మహారథులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. 25వ తారీఖు నుండి 1వ తారీఖు వరకు జరిగిన ఈ లేపాక్షిలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రతి ఒక్క రోజు విశేషంగా ఇక్కడ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్స్కు ప్రతి ఒక్కరూ విచ్చేసి జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ 25వ తారీఖు స్టార్ట్ అయ్యి 1వ తారీఖు ఇవాళ ఈవినింగ్ శనోత్సవంతో ఇవాళ ముగిసింది కార్యక్రమాలు. ఈ కార్యక్రమాలకు ప్రతి ఒక్కరూ విచ్చేసి జయప్రదం చేసినందుకు మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.